బీబీఏలో university second rank, third rank సాధించడం సన్ ఇంటర్నేషనల్ విద్యార్థులకే సాధ్యం.
సరే రావే, నడిచి వెళదాం.
ఏ ఫ్లోరు?
థర్డ్ ఫ్లోర్ రా. ఏమిటి అదోలా ఉన్నావు?
అతను నన్ను రకంగా చూస్తున్నాడు.
ఇప్పుడే కదే అన్నాను, అందాన్ని చూసి ఆనందించడం తప్పు కాదని.
గుచ్చి గుచ్చి చూస్తే ఒళ్ళు మండదా ఏమిటి?
పరమ పవిత్ర సాధ్వీలలామా, నువ్వు తొందరగా ప్రేమలో పడతావు. ఎందుకు ఆగావు? నాలా గలగల మాట్లాడే వాళ్ళకన్నా నీలా సైలెంట్ గా ఉండేవాళ్లే చాలా డేంజర్. త్వరలో ప్రేమలో పడిపోతారు. తరువాత ఏముంది? ప్రేమ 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 ముదిరి పిచ్చి పిచ్చి పిచ్చి.
ఇదిగో ఈ ఎగతాళే వద్దనేది.
May I come in?
Come in. Welcome mister Surya. కూర్చోండి.
Thank you madam.
Mister Surya, ఇది ఓపెన్ చేయండి. చూడండి, నేనేమో ఎండి, మీరు వర్కర్. ఆ డిఫరెన్స్ లేకుండా కొంచెం క్యాజువల్ గా ఉందామని. అవును, నా బ్రదర్ ఒక అబ్బాయిని పంపుతున్నానని చెప్పాడు. కానీ ఇటువంటి అందమైన యువకుని పంపుతాడని నేను అసలు ఊహించలేదు.
నాతో కూడా సిస్టర్ కన్సర్న్ అని చెప్పారు, కానీ సిస్టర్ గారు కన్సర్న్ అని నేను అనుకోలేదు.
అందంగా మాట్లాడుతున్నారు. నా పేరు సూర్య. చూసారా, వచ్చి రాగానే మీ పేరే వస్తుంది. నా పేరు స్నేహ. స్నేహ అంటే ప్రియమైత్రి అని అర్థం.
సూర్య అంటే సూర్యుడు, నిప్పు అని అర్థం.
రాజస్థాన్ అమ్మాయిలకి నిప్పంటే మహా ఇష్టం. భయపడకుండా చిత్తులో దూకుతారు. సూర్య, నేను కొంచెం free type, but clean slate. Mister Surya.
Yes madam.
ఈ డ్రెస్ మీకు నచ్చిందా?
నన్ను ఎప్పుడు జాయిన్ అవ్వమంటారు?
ఎప్పుడైనా సరే.
I mean
ఉద్యోగంలోనే. అవును, మీకు నచ్చిందా?
ఏది?
న్యూ ప్లేస్, న్యూ అట్మాస్ఫియర్ నచ్చిందా?
ఒక మనిషికి జీవితంలో పరిచయం అవుతున్నప్పుడు అన్నీ కొత్తగానే ఉంటాయి. ఫ్రెండ్స్, స్కూల్, సొసైటీ, వర్క్, తల్లిదండ్రులు చూసి పెళ్లి చేసిన అమ్మాయి. బట్ అలవాటు అవ్వాలి, అడ్జస్ట్ చేసుకోవాలి. అదే నా పాలసీ.
మీరే అందం అనుకున్నాను, కానీ మీ
Yes madam.
Mister Shiva, కొంచెం లోపలికి రండి. నేనేం మాట్లాడుతున్నాను? మీరే ఎంతో అందం అనుకున్నాను, కానీ మీ పాలసీ కూడా చాలా అందంగా ఉంది. Come in, meet mister Surya.
Hi.
Hi, I'm Shiva.
వీరికి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వండి. తర్వాత మీ క్వార్టర్స్లోనే ఉండనివ్వండి.
Okay madam.
Thank you madam.
నేను మీ దగ్గర నుంచి కృతజ్ఞతలు ఎదురు చూడటం లేదు, పూర్తిగా మిమ్మల్ని ఎదురు చూస్తున్నాను. ఏం లేదు, కంపెనీ కోసం సిన్సియర్గా డెడికేటెడ్గా వర్క్ చేయాలి. ఇది కంపెనీ పేజర్, ఉంచండి. అనుకున్న వెంటనే నేను మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి. ఇది నా సెల్యులర్. ఎంత సిన్సియర్గా వర్క్ చేస్తారో అంత త్వరగా మీ దగ్గరకు వస్తుంది.
నేను వెళ్లే ముందు డ్యూటీలో జాయిన్ అవుతాను మేడం.
ఓకే.
రండి mister Surya. Your seat. Congratulation.
Thank you. Mister Shiva, 1 minute.
Me appointment order తీసుకొస్తాను.
అది సరే మేడం, ఏ టైపు?
మీరు మంజాతేనా?
మీ ఉద్దేశం?
లేదు, వచ్చి రాగానే మేడం గురించి అడుగుతుంటే.
అదేం కాదు, ఊరికే అడిగాను.
Free type but clean slate. నేను ట్రై చేశాను, కుదరలేదు. మీ వల్ల చూడండి, లక్ వర్కౌట్ అవుతుందేమో చూద్దాం. Relax.
Hi Shiva.
Hi Gauri. Thank you. ఎలా ఉన్నావురా?
చాలా బిజీ. అవునరా, నువ్వెలా ఉన్నావు?
Good company, good health, that's all.
Good. Sir ఎవరు? బ్యూటిఫుల్ గా ఉన్నారు, ఇంట్రడ్యూస్ చేయొచ్చుగా.
Oh, I'm sorry, is mister.
Okay, excuse me.
నీ ఫ్రెండా?
యా.
తప్పురా శివ, ఒకటి నీ ఫ్రెండ్షిప్ మార్చుకో, లేదా నువ్వు మారిపో.
Hey,
bye.
Goods అన్ని దించేశారా?
దించాను సార్. సార్, నేను నైట్ వర్క్ చేసిన ఓవర్ టైం డబ్బులు.
అవన్నీ తర్వాత చూసుకుందాం. నేను ఏసీతో మాట్లాడి క్లియరెన్స్ లెటర్స్ అన్ని తీసుకొస్తాను.
Okay sir.
Careful గా గూడ్స్ ఎక్కించండి.
Okay sir.
తర్వాత మాట్లాడతాను.
అలాగే sir.
Mister Surya.
Good morning madam.
మేడమే అనక్కర్లేదు, ఒకటి స్నేహ అంటే చాలు. అవును, నన్ను చూసేందుకలా సిగరెట్ పారేశారు? మామూలుగా స్మోక్ చేయొచ్చుగా.
I'm sorry madam, goods ఇప్పుడే దించుతున్నాం. ఇంపోర్ట్ అప్లికేషన్స్ అన్ని ఫైల్ చేశాను, బట్ కస్టమ్స్ లో స్మాల్ ప్రాబ్లమ్స్. గూడ్స్ త్వరలో క్లియర్ చేస్తాను.
జైపూర్ నుంచి వచ్చిన టైల్స్ ఈ వారంలో ఎక్స్పోర్ట్ చేయండి. మీరు అందంగా ఉన్నారు, నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నారు.
రామ్లాల్ అనుకో కంటైనర్స్ క్లియర్ చేసిన తర్వాత మీ కళ్ళు చాలా అందంగా ఉన్నాయి. ప్లీజ్ అలా చూడకండి, నేను చూడలేకపోతున్నాను. ఫైల్స్ అన్ని చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారని విన్నాను. ఈ డ్రెస్ మీకు అందంగా ఉంది. నేను అన్నట్టే మీరు సిన్సియర్గా, డివోటెడ్గా నిజంగానే ఉంటున్నారని విన్నాను. నేను మీకు సిన్సియర్గా, డివోటెడ్గా ఉంటాను. నేను మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని మీరు పాడు చేయరనుకుంటున్నాను. ఇవాళ రాత్రి 8 గంటలకి మీరు మా ఇంటికి డిన్నర్కి వస్తున్నారు. రాలేదనుకోండి ఏం లేదు, నేను కొంచెం విషం తాగుతాను. That's all. All the best mister Surya. రండి, కూర్చోండి. మీరు సిగరెట్ తాగుతారని తెలుసు, నేనే కొన్నాను. నచ్చిందా? ఆస్ట్రే. 1 minute. మీరు తాగే సిగరెట్ నాకు నచ్చదు, అందుకని సిగరెట్ తాగడం మానేయొద్దు. That's manliness, I like it. ఈ సిగరెట్స్ అన్ని నేనే సెలెక్ట్ చేసి తీసుకొచ్చాను. మీరు సెలెక్ట్ చేసి తాగండి సూర్య.
ఏమైంది సూర్య?
వీటిలో దేనిలో నాకు తృప్తి లేదు మేడం.
ఏదో ఒకటి నచ్చాలి, దాంతో తృప్తిపడాలి సూర్య. నేను లేను ఇన్ని రోజులు చలించకుండా ఇప్పుడు మీ దగ్గర చలించిపోలా? I'm happy Surya, I'm very happy.
అది మీ తప్పు madam.
What do you mean?
Madam, నేనేం ఉత్తముణ్ణి కాను, అంత మాత్రాన అమ్మాయిలు పిచ్చోడిని కాను. నేను ఎందరో అమ్మాయిలకి మల్లెపూలు కొనిచ్చాను. వాళ్ళకి సంబంధించినంత వరకు మగవాళ్ళు ఇచ్చిన పువ్వులకి వాసన ఎక్కువ. కానీ అదే మల్లెపూల వాసనలో నాకు నచ్చిన స్మెల్ మాయమవుతుంది. మీరు ఓకే అంటే మీకు కూడా మల్లెపూలు తెచ్చిస్తాను. నేను ప్రేమిస్తాను, బట్ ఆ ప్రేమ ఓడిపోవాలని నా దేవుడి దగ్గర సిన్సియర్గా వేడుకుంటాను. అప్పుడేగా ఇంకొక అమ్మాయిని ప్రేమించచ్చు. నేను దేనిలోనూ తృప్తి చెందను. మీ దగ్గర తృప్తి చెందాన్ని ఊహించుకోకండి. నా దగ్గర ఉన్నది ఒక్కటే మంచి గుణం, నా గురించి నేను నిజం చెప్పడం. వీటికి ఓకే అనుకుంటే కార్ పంపండి, మీ ఇంటికి వస్తాను. Good night.